ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి? సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు. అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి, బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను, శని మీనరాశిలోను సంచారం ఉంటుంది. ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు, మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. మరి దాంతో పాటు ఈ రాశి వారికి విందులు వినోదాల్లో పాల్గొనడం అంటే సకాలంలో భోజన వసతులు, సాంప్రదాయమైనటువంటి ఆచారాలు అవ్వచ్చు, ఏదవచ్చు, ముఖ్యమైన విషయాలన్నీ కూడా తప్పనిసరిగా యోగిస్తాయి. ఆర్థిక పరమైనటువంటి సర్దుబాట్లు జరుగుతాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. మరి గురుడు నవమ నుండి దశమంలో ఉన్న మరి ఈ రాశి వారికి ఇవన్నీ ఎలా జరుగుతాయి అన్నట్లయితే షష్ఠ రాహు వలన చాలా రకాలైనటువంటి మనకి ఇబ్బందులు తొలగడమే కాకుండా కార్యసిద్ధి, ఆర్థిక ప్రోత్సాహం లభిస్తుంది. అంటే కమిషన్ సంబంధమైన వ్యాపారాదులు వృత్తులు చేసే వాళ్ళు ఉంటారే, వారికి అసలు చెప్పక్కర్లే, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ విధంగా ఈ కన్యారాశి వారికి ఒక రకమైనటువంటి అనుకూలత అనేది తప్పనిసరిగా ఈ రాహుగ్రహ ప్రభావం వలన తప్పనిసరిగా కనపడుతుంది. అంతేకాకుండా సెప్టెంబర్ నెలలో శుక్రగ్రహానుకూలత కూడా ఉంది. శుక్రుడు లాభస్థానంలో ఉంటాడు. అంచేత శుక్రగ్రహానుకూలత కూడా వీరికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఇది ప్రధానమైనటువంటి శుక్రగ్రహం కూడా మరి సమయానికి అన్ని పనులు కూడా మనం పూర్తి చేసేటువంటి తెలివితేటలు, ఇతరుల యొక్క సహాయ సహకారాలు అన్నీ కూడా మనకి తప్పనిసరిగా లభిస్తాయి. ఈ రాశి వారు తొందరపాటు పడకూడదు. ఆర్థిక పరమైన వ్యవహారాల్లో ఒక ప్రణాళిక ఉండాలి. ప్రణాళిక ప్రకారం ఖర్చు పెట్టుకోవాలి. అంటే ఆదాయానికి మించిన వ్యయం జరిగేటువంటి పరిస్థితులు అక్కడక్కడ గోచరిస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనం తప్పనిసరిగా ఎక్కువ ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు కూడా ఉంటాయి. అటువంటి విషయాల్లో చాలా శ్రద్ధ అన్నది మనం తీసుకోవాలి. విద్యాపరంగా దక్షిణామూర్తిని పూజించాలి. రాజకీయ పరంగా సూర్య భగవానుడిని ఆరాధించాలి. వృత్తుల పరంగా మనం చూస్తే ఆర్థిక డెవలప్మెంట్స్ కోసం శివారాధన ఎక్కువ చేయాలి. దత్తాత్రేయుడి యొక్క ఆరాధన ఎక్కువ చేయాలి. దత్త చరిత్ర, అలాగే గురువారం నాడు స్వీట్స్ పంచిపెట్టడం, సంఖ్యల్లో ఐదు, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. సెప్టెంబర్ నెల కాస్త ప్రోత్సాహకరంగా ఉండేటువంటి పరిస్థితులు అయితే తప్పనిసరిగా కనపడుతున్నాయి. స్వస్తి. తులారాశి. ఈ తులారాశి వారికి సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ పదిహేను వరకు చాలా బ్రహ్మాండంగా ఉంది. సెప్టెంబర్ పదిహేను తర్వాత నెలాఖరు వరకు నిదానంగా ఉండాలి. సెప్టెంబర్ పదిహేను వరకు మరి రవి సూర్య భగవానుడు లాభస్థానంలో ఉంటాడు. తదుపరి వ్యయ స్థాన సంచారం. అంతేకాదు ఈ రాశి వారికి గురుడు భాగ్యస్థాన సంచారం, మరి శని షష్ఠ స్థాన సంచారం. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు సంప్రాప్తమవుతూ ఉంటాయి. మిగిలిన గ్రహాల వల్ల చిన్న చిన్న సమస్యలున్నా ఆరోగ్య విషయాలు అవ్వచ్చు, ఆర్థికపరమైన విషయాలు అవ్వచ్చు, బంధుమిత్రుల యొక్క విషయాలు అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క తులారాశి వారికి సెప్టెంబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. దట్టు మనకి ఫిఫ్టీన్త్ వరకు, సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఫిఫ్టీన్ తర్వాత కొన్ని జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. ఉద్యోగపరంగా అవ్వచ్చు, రాజకీయ పరంగా అవ్వచ్చు, వృత్తుల పరంగా అవ్వచ్చు, ఆరోగ్య సూత్రాలు అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా సెప్టెంబర్ పదిహేను నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ విజయం మీదే, శ్రమ మీదే. శ్రమతో పాటు కూడినటువంటి విజయాన్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. అయితే ఉద్యోగపరంగా చక్కని అభివృద్ధి కనబడుతోంది. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు వచ్చు, ఉన్నత విద్యా ప్రయత్నాలు యోగిస్తాయి. మహిళలకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తుల పరంగా కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ వృత్తుల వారికి ఉన్నాయి. వ్యాపారాత్మకంగా ఫైనాన్స్, జనరల్ గృహోపకరణాలు, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి అందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. IT రంగం వారికి అనుకూలంగా ఉంది. షేర్స్ వారికి పర్వాలేదు. అయితే రియల్ ఎస్టేట్ వారికి మాత్రం ఏళ్ళలో కుజుడున్నాడు కాబట్టి సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారు తప్పనిసరిగా కుజగ్రహ ప్రీతి కోసం కందులు కానీ కందిపప్పు కానీ మంగళవారం నాడు దానం చేయండి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళండి. తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి స్వామివారిని పూజించండి. సమస్యలన్నీ కూడా తప్పనిసరిగా మీకు తగ్గుతాయి. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు వాడండి. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన మీ జీవితానికి మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. స్వస్తి. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెలలో రవి భగవానుడు దశమ స్థానంలో సంచారం వల్ల ఆత్మస్థైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. సెప్టెంబర్ చెప్పాలి అంటే సెప్టెంబర్ పదిహేను వరకు సామాన్యంగా ఉన్న సెప్టెంబర్ పదిహేను నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో, సంతానపరమైన విషయాల్లో సెప్టెంబర్ నెల మొదటి వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. రెండో వారం మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మూడో వారం దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా అనుకూల అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతోంది. ఆర్థిక సర్దుబాట్లు బాగుంటాయి. సోపతి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చేత వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్వల్పమైన సమస్యలు ఉంటాయి. ఎంచేత అంటే గ్రహాల యొక్క బలం అలా ఉన్నది. గురుడు మరి అష్టమ స్థాన గురుడు, మరి అదేవిధంగా మనకి పంచమంలో శని, ఈ గ్రహాలన్నీ చూస్తే చతుర్థ రాహువు, ఇలా ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా మన అనుకూలమైనటువంటి స్థానాల్లో లేవు. అంచేత చిన్న చిన్న సమస్యలు వచ్చినా వాటిని మనం తప్పనిసరిగా పాజిటివ్ వైబ్రేషన్స్ ద్వారా, అంటే ఏంటి, అనుకూలమైనటువంటి ఫలితాలు, నెగిటివ్గా మనం ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ దైవబలం సంపాదించుకుంటూ నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ నవగ్రహ స్తోత్రాల్ని పఠిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు పెడితే సర్వత్రా విజయం మనం సాధించగలుగుతాం. ఎంతటి సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలు చాలా మనకి చిన్నవిగా కనపడి తప్పకుండా వాటిని అధిగమించి మనకి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంచేత సంఖ్యల్లో నాలుగు, రంగుల్లో గోల్డ్ కలర్ ఎక్కువగా వాడండి. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. విశేషమైన ఫలితాలు పొందగలరు. స్వస్తి.